N.T.R జిల్లాలోని జగ్గయ్యపేట ప్రాంతానికి చారిత్రక, ఆధ్యాత్మిక, ప్రకృతి పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. పుణ్యక్షేత్రాలు, బౌద్ధ స్థూపాలకు ఈ నేల నిలయం. ఆధ్యాత్మిక సౌరభాలను కలుపుతూ పర్యాటక సోయగాలను ప్రజలకు అందించేందుకు అనువైన ప్రాంతం. పుణ్యక్షేత్రాలు సంగమంగా ఉన్న జగ్గయ్యపేటపై జిల్లా అధికార యంత్రాంగం దృష్టి సారిస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందడంతో పాటు ఆదాయం పెరిగి స్థానికులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి.
N.T.R జిల్లాలోని జగ్గయ్యపేట నియోజకవర్గం పారిశ్రామికంగా ఎంతగానో అభివృద్ధి చెందుతోంది. ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా మెరుగుపరిచేందుకు కావలసిన ఆకర్షణలు పుష్కలంగా ఉన్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా బౌద్ధ స్తూపాలు, పురాతన ఆలయాలు ఉన్నా సరైన రవాణా మార్గం, కనీస మౌలిక సదుపాయాల కొరత వల్ల ఆశించిన స్థాయిలో అభివృద్ధికి నోచుకోవట్లేదు. జగ్గయ్యపేట సమీపంలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి 5 కిలోమీటర్ల దూరంలో ధనం బోర్డు ఉంటుంది. ఇక్కడ బౌద్ధ స్తూపాలు, లిపితో కూడిన ఆనవాళ్లు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. పురావస్తు శాఖ సైతం ఈ ప్రాంతాన్ని గుర్తించి చుట్టూ కంచె నిర్మించింది. అయితే పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఆ ప్రదేశం చిట్టడవిని తలపిస్తోంది. సరైన రహదారి లేకపోవడంతో పర్యాటకులు అసౌకర్యానికి గురవుతున్నారు. బౌద్ధ గురువులు నడియాడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే పర్యాటకంగా మెరుగుపడుతోందని స్థానికులు కోరుతున్నారు.
అత్యంత ప్రాచీన కళాఖండాలకి, మన సంపదలకి, అంటే ముఖ్యంగా భౌతిక భూ సంపదలకి జగ్గయ్యపేట పెట్టింది పేరండి. ఇక్కడ ఉన్నటువంటి కళాఖండాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, రాతలు కానివ్వండి, బౌద్ధుల కాలం నాటివి చాలా ప్రత్యేకించబడ్డాయి. చెయ్యెత్తిన బుద్ధ విగ్రహం జగ్గయ్యపేటలో మాత్రమే ఉంది, ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. కాబట్టి ఈ యొక్క ప్రాచీనతని, గొప్పదనాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక పెద్ద పర్యాటక ప్రాంతంగా చేయొచ్చని చెప్పేసి మేమందరం కోరుకుంటా ఉన్నాం.
జగ్గయ్యపేట చుట్టుప్రక్కల పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. ముత్యాల కానివ్వండి, వేదాద్రి కానివ్వండి, శివక్షేత్రం కానివ్వండి, బుద్ధుని విగ్రహం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కానీ పట్టించుకొని వాటిని ఇది చేయటం వల్ల జగ్గయ్యపేటని డెవలప్ చేయవచ్చని అనుకుంటున్నాను.
ఈ ప్రాంతంలో మనకు దగ్గరలోనే ధనంబోర్డు అని ఒక ప్రాంతం ఉంది. బౌద్ధ స్తూపానికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయి అక్కడ చాలా ప్రదేశాలు. అన్ని చరిత్రల గురించి చదువుతున్నాం కానీ మనం జగ్గయ్యపేట చరిత్ర మన పిల్లలకు నేర్పుకోలేకపోతున్నాము. ఎప్పుడైనా పిల్లల్ని తీసుకెళ్లి చూపిద్దాము అంటే ఆ ప్రాంతం అసంఘ కార్యకాలకు నిలయంగా మారింది. సో దాన్ని వేని బాగు చేసి దాన్ని బాగు చేస్తే మన పిల్లలకి మన జగ్గయ్యపేట యొక్క గొప్ప చరిత్రని చెప్పగలిగిన వాళ్ళు అవుతాం.
సో జగ్గయ్యపేట ఏరియాలోని బౌద్ధ స్తూపం అనేది చాలా సంవత్సరాల నుంచి ఒక చరిత్రగల ప్రదేశము. దయచేసి ఆ బౌద్ధ స్తూపాన్ని అలాగే దాని దగ్గరలో ఉన్న ముక్త్యాల్లో కూడా కూటం ఉంది, కనీసం వాటిని ఓపెన్ చేసి మాలాంటి వారికి కానీ లేదంటే టూరిస్ట్ ప్లేస్ కానీ చేస్తే బాగుంటుంది.
ఆధ్యాత్మిక పర్యాటక పరంగానూ అద్భుతమైన పురాతన ఆలయాలు జగ్గయ్యపేట సమీపంలో కృష్ణమ్మ చెంత ఉన్నాయి. ముక్త్యాల, కోటిలింగాలు, తిరుమలగిరి, వేదాద్రి క్షేత్రాలకు వివిధ ప్రాంతాల నుంచి ఏటా లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే రవాణా ఇబ్బందులు, కనీస వసతులు లేకపోవడంతో భక్తులకు ఇక్కట్లు తప్పట్లేదు. అధికారులు, ప్రజాప్రతినిధులు సౌకర్యాలన్నీ కల్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని పలువురు కోరుతున్నారు.
ఖమ్మం డిస్టిక్ కల్లూరు నుంచి వచ్చాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. నేను మా చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా వస్తుంటాము. ఈ టెంపుల్లో కొన్ని కొన్ని వసతులు సరిగా లేవు. కొంచెం వసతులు ఉంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. సౌకర్యం కూడా సరిగా లేదు. గవర్నమెంట్ పట్టించుకొని ఓవరాల్గా ఇలా కంఫర్ట్స్ కొన్ని చేస్తే చాలా బాగుంటుంది టూరిజం పరంగా.
ఈ చుట్టుపక్కలంతా చాలా పర్యాటక కేంద్రంగా చూడడానికి ఆహ్లాదకరంగా ఉంది. కాకపోతే ఇక్కడ కొంచెం సౌకర్యాలు ఇంకా మెరుగుపరచడానికి, పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చెందడానికి కొంచెము ప్రభుత్వము ప్రోత్సహించి చేస్తే ఇంకా జనాలు వస్తారు, ఇంకా బాగా దీన్ని ప్రాచుర్యం పొందుతుంది.
చారిత్రాత్మక ప్రదేశాలతో పాటు పురాతనమైనటువంటి ఆలయాలకు నెలవు ఈ ప్రాంతము. ఈ ప్రాంతాన్ని టూరిజం లేక తెచ్చి అభివృద్ధి చేస్తే అన్ని విధాలుగా బాగుండడంతో పాటు జిల్లాకి ఆదాయ వనరుగా మారుతుందని కూడా ప్రజలు, భక్తులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ ఎంఎస్ఎన్తో కృష్ణం నాయుడు, ETV news, Jaggaiahpet నియోజకవర్గం నుంచి.